Hello all, welcome to Lisa channel. So ఈరోజు సజ్జ పిండితో అంటే బాజ్రా పిండితో ఒక టేస్టీ రెసిపీ చేయబోతున్నాము. చాలా రోజుల నుంచి చేయాలనుకున్నాం కానీ కుదరలేదు. సో ఇక్కడ సజ్జ పిండి జల్లెడ పట్టేసి అందులో తురిమిన క్యారెట్, ఉల్లిపాయలు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ వేసి ఫస్ట్ మంచిగా మిక్స్ చేసుకోవాలండి. అందులోనే మేము తెల్ల నువ్వులు కూడా వేసాము. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఒక స్నాక్ లాగా చెప్పొచ్చు, లేదంటే బ్రేక్ఫాస్ట్ లాగా కూడా అనుకోవచ్చు. టేస్ట్కి సరిపడినంత ఉప్పు కూడా వేసాము. ఫస్ట్ అయితే ఇదంతా వాటర్ లేకుండా మిక్స్ చేసుకోవాలి, ఎందుకంటే వెజిటేబుల్స్లో ఆల్రెడీ మనకి చాలా వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మళ్ళీ ఎక్కువ వాటర్ వేస్తే పిండి మనకు తగినట్టుగా ఉండదన్నమాట. సో ఫస్ట్ అయితే డ్రైగా ఇట్లానే మిక్స్ చేసుకోవాలి, వాటర్ అంతా బయటకు వచ్చేలాగా. మీరు నువ్వులు ఇష్టం లేకపోతే అది స్కిప్ చేసుకోవచ్చు, తెల్ల నువ్వులు అయితే చాలా బాగుంటాయి. సో ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మంచిగా పిండి కలుపుకోవాలి. వాటర్ కొంచెం చూసి వేసుకోండి, లేకపోతే మన రెసిపీ సరిగ్గా కుదరదు. సో ఇందులోనే మనము ఒక 1 to 2 tablespoons వరకు శనగపిండి కూడా వేసుకుంటున్నాము. అలాగే వాటర్ కూడా మళ్ళీ మిక్స్ చేసుకొని మంచి సాఫ్ట్ do లాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా హెల్తీ కూడా. కొత్తగా ఎప్పుడైనా ట్రై చేయాలి అనిపిస్తున్నప్పుడు ఇలాగ ట్రై చేసుకోవచ్చు. డెఫినెట్గా మీ ఇంట్లో వాళ్ళందరూ ఇష్టపడతారు. సో ఇక్కడ మన పిండి అయితే కలిపి పెట్టేసుకున్నాము, రెడీగా ఉంది కదా. మంచి సాఫ్ట్ do prepare చేసి పెట్టుకున్నాము చూడండి. నార్మల్ చపాతీ పిండి లాగా దీనికి రెస్ట్ ఇచ్చే పని ఏం లేదు, డైరెక్ట్గా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. సో కొంచెం పెద్ద సైజే తీసుకోవాలి, లేదా నార్మల్ మీడియం సైజ్ కూడా తీసుకోవచ్చు. ఇలా చేత్తోనే చేసుకోవాలి, చపాతీ కర్రతో చేసుకోకూడదు. మనం వాటర్లో కొంచెం కొంచెం డిప్ చేసుకుంటూ ఇలా డైరెక్ట్ పెనం మీదనే వేసేసుకొని ఫ్లాట్గా చేసుకోవాలి దాన్ని చపాతీలాగా. దీన్ని ఇంకొకలాగా కూడా మనము చపాతీలాగా చేసుకోవచ్చు. అది ఎలాగా చేసుకోవాలి అనేది నేను ఈ వీడియోలోనే చూపిస్తాను రెసిపీ. సో మీరు ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. చాలా మందికి డైరెక్ట్గా హాట్ తవా మీద చేయాలంటే ఇబ్బందిగా అనిపించవచ్చు. సో కొంచెం మా మమ్మీకి కూడా ఇబ్బంది అనిపించింది, అందుకే మళ్ళీ వేరే రకంగా ట్రై చేసింది. ఎందుకంటే ఇట్లా హోల్స్ అనేది పెట్టాలి, డైరెక్ట్గా వేడి తవా మీద పెడితే కుదరదు కదా. సో అందుకని చెప్పేసి సెకండ్ టైప్ కూడా ట్రై చేసాము. సో ఇది మనం ఒక 2 మినిట్స్ మూత పెట్టి ఉడికించుకోవాలి. పైన నువ్వులు వేసుకోవాలి, కొంచెం క్రిస్పీగా క్రంచీగా బాగుంటాయి. చెప్పా కదా, నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. అండ్ మధ్య మధ్యలో ఇట్లా ఆయిల్ కూడా వేసుకోవాలి హోల్స్లోకి, ఇంకా సైడ్స్కి మొత్తం అంతా ముందు వెనకాల క్రిస్పీగా అయ్యేలాగా కాల్చుకోవాలండి. ఒకసారి మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి, సజ్జపిండితో చాలా టేస్టీగా వస్తుంది. సో ఒక సైడ్ అయితే కాలిపోయింది, ఇంకొక సైడ్ మనం కాల్చుకుందాము డిప్ చేసి. ఇందాక చెప్పా కదా రెండో రకం అని, అది ఇదేనండి. చపాతీ పీట మీద ఒక తడిగుడ్డ వేసి నువ్వులు చల్లి దాని మీద మన ముద్ద పిండి ముద్దను పెట్టుకొని ఇలా ఫ్లాట్గా చేసుకోవాలి చపాతీ మీద. ఇదైతే అందరికీ చాలా సింపుల్ అండ్ చాలా ఈజీ. మనం జనరల్గా జొన్న రొట్టె ఎలా చేసుకుంటామో సేమ్ అలానే, కాకపోతే తడిగుడ్డ మీద చేసుకుంటే ఇంకా బాగా వస్తుంది. మీకు కావాల్సిన సైజులో మీరు ఇది చేసుకోవచ్చు. చపాతీ చిన్నగా అంటే చిన్నగా, పెద్దగా అంటే పెద్దగా. కానీ నాకు తెలిసినంత వరకు అయితే పిండి కొంచెం సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి మీడియం సైజులో చేసుకుంటే బెటర్. సో దానికి ఇట్లా మధ్య మధ్యలో హోల్స్ లాగా చేసి మనం డైరెక్ట్ తవా మీద ఫ్లిప్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఈ మాదిరి మనం క్లాత్తో పాటే వేసేసుకోవాలి. పిండి కొంచెం సాఫ్ట్గా ఉంది కాబట్టి విరిగిపోతుంటుంది, బట్ మ్యాక్సిమం కరెక్ట్గానే వచ్చింది మాకు. సో మా రెసిపీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత క్రిస్పీగా ఎంత బాగుందో. సో మమ్మీ ఇక్కడ సైడ్కి కొంచెం క్యారెట్ అవి పెట్టింది. దీన్ని మేము ఆవకాయ ఇంకా పెరుగుతో సర్వ్ చేసుకున్నాము. పెరుగు నచ్చని వాళ్ళు ఏదైనా వెజిటేబుల్ కర్రీతో అయినా సర్వ్ చేసుకోవచ్చు. అండ్ ఇది ఉట్టిగా తిన్నా కూడా చాలా బాగుంటుంది. సో ఒక్కసారి మీరు ట్రై చేసి మాకు ఎలా కుదిరిందో కామెంట్లో చెప్పండి. మేము వెయిట్ చేస్తున్నాము. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది, చాలా డిఫరెంట్గా చాలా యమ్మీగా కూడా ఉంది. డెఫినెట్గా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని like, share, comment and subscribe చేసుకోండి. అండ్ లీసా ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి ఎప్పటిలాగానే. Thank you so much for watching the video. See you, bye, tata.